రమేష్, రమేష్, ఓ పావు గంటలో పంపించగల ఫోటో? పెట్టు అయితే నాకు. ఏ కట్ చేసింది పెట్టు.
మాట తిప్పని మడమ తిప్పనటువంటి రాజకీయ యోధుడు స్వర్గీయ పెద్దలు గౌరవనీయులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులు మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, ఎంపీపీ గారికి, జడ్పీటీసీ కనకరాజు గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, ఇంకా చాలామంది మన పెద్దలందరికీ, మన సర్పంచ్ గారికి, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, పెద్దలకి, సోదర సోదరీమణులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, రాజశేఖర రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కానీ, ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు టైంలో కానీ, ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారంటే ఒక రోల్ మోడల్ నాయకుడు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో నభూతో నభవిష్యత్. ఎప్పుడు ఎన్ని తరాలు వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎంచేతంటే ఎంతో మంది రాజకీయ నాయకులు చూస్తున్నాం, ముఖ్యమంత్రులు చూస్తున్నాం, ప్రధానమంత్రులు చూస్తున్నాం, రాష్ట్ర మంత్రులు చూస్తున్నాం, కేంద్ర మంత్రులు చూస్తున్నాం. ఎలక్షన్ ఒకటే ఒక మాట, ఎలక్షన్ అయిపోతే ఇంకో మాట. కానీ ఈయన అటువంటి రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి కాదు. సొంత పార్టీ వ్యక్తులే కాకుండా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. అటువంటి వ్యక్తి జన్మదిన వేడుకల్లో ఈవేళ మనం పాల్గొనడం మన అందరి తాలూకా అదృష్టం అని చెబుతూ, ముఖ్యంగా ఆయన మొదటి దఫా ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు మీకు అందరికీ తెలుసు, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. 95% పూర్తి చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ముఖ్యమంత్రుల్లో దేశంలో మహనీయుడు తాలూకా కుమారుడైనటువంటి మన ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రి నడిచిన బాటలో నడుస్తూ చక్కగా సుపరిపాలన చేశారు 5 సంవత్సరాలు. ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లతో పార్టీకి కేడర్కి రెండు కొంచెం ఇబ్బందులు కలిగాయి. దానివల్ల కొంచెం అంతా పార్టీ అంతా నష్టపోయింది, కార్యకర్తలు నష్టపోయారు, ప్రజలు నష్టపోయారు. దీనివల్ల రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసాం మనం. ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా ఏం మాట ఇచ్చారో మాట కట్టుబడి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ అమలు చేసినటువంటి వ్యక్తి. ఈవేళ ఈ సంవత్సరం పాలన కూడా చూస్తున్నాం మనం. అది ప్రజలే నిర్ణయం చేసుకోవాలి. అది ప్రత్యేకించి ఈవేళ సంవత్సరంలో మనం ఏదో విమర్శలు చేసేస్తే విమర్శలు కాదు. ఆ విమర్శలు కాకుండా అది ఏం చేస్తున్నారు. గత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో ఏం చేశారు, అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో ఏంటి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి చేశారు, ఇప్పుడు సూపర్ 6 ఏంటి, ఈవేళ ఏం చేస్తున్నారు, ఒక్కసారి ఏంటనేది ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా అంతా ఈ వ్యత్యాసం ఏంటంటే కనబడుతుంది ప్రజల్లో. అందువల్ల ప్రతి ఒక్క కార్యకర్త కొన్ని కొన్ని కార్యకర్తలంటే పార్టీలో కొన్ని కొన్ని విభేదాలు ఉంటుంటాయి. ఒక్కోసారి ఒక కుటుంబం భార్యాభర్తలు ఏదో పేచీ పడతాం, అన్నదమ్ములు పేచీ పడతాం, అక్క చెల్లెళ్ళు పేచీ పడతాం, మరలా కలుసుకుంటాం మళ్ళీ.